అనాది కాలం నుండి ప్రకృతి ద్వారా వస్తున్న ఔషధ మొక్కల వనమూలికలను రక్షించి రాబోవు తరాలకు అందించేందుకు ప్రతి ఇంటిలో ఔషధ మొక్కలను నాటాలని పారంపర్య వైద్య మహాసభ నిర్వాహకులు కోరారు. వరంగల్ నగరంలోని భీమారంలో మహర్షి గోశాల సహకారంతో నిర్వహించిన ఔషధ మొక్కల పండుగ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న పారంపర్య వైద్య మహాసభ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ అంతరించిపోతున్న ఔషధ మొక్కలను రక్షించి రాబోవు తరాలకు అందించేందుకు ప్రతి ఇంటిలో ఔషధ మొక్కలు నాటాలని సూచించారు.
నమస్కారం అండి. నా పేరు సర్జన రమేష్, మహర్షి గోశాల ఫౌండర్ని, పారంపర్య వైద్య మహాసంఘం తెలంగాణ రాష్ట్రం కన్వీనర్ని. ఈరోజు కార్యక్రమం ఏంటంటే ఔషధ మొక్కల పండుగ చేసిన ఈరోజు మెడిసినల్ ప్లాంట్స్ ఫెస్టివల్ అండ్ ఇంటింటా ఔషధ మొక్కల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ నర్సరీ డెవలప్ చేసి అందరికీ ఉచితంగా ఇస్తున్నాము. ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళే రకరకాల వ్యాధులకు దగ్గు, దమ్ము, ఆయాసం మొదలుకొని గుండె జబ్బుల వరకు అన్ని రకాల వ్యాధులకు వాళ్ళే స్వయంగా మూలికలతో ఔషధం తయారు చేసుకునే విధంగా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆ మూలికలన్నీ వాళ్ళకి అందుబాటులో ఉన్న మూలికల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఆ మూలికలన్నీ కూడా వాళ్ళకి ఈరోజు ఫ్రీగా పంచడం జరుగుతుంది. తద్వారా మా వైద్యులందరూ కూడాను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ రాష్ట్రాలలో గ్రామ స్థాయి వరకు ఈ గ్రామీణ వైద్యులందరూ కూడాను ఇలాంటి కార్యక్రమాన్ని డెవలప్ చేసి ఇంటింట ఆయుర్వేదం అనే ఒక కాన్సెప్ట్లో భాగంగా అందరూ కూడా స్వయంగా సో వాళ్ళు మందులు మందులు తయారు చేసుకొని ఆరోగ్యంగా ఉండడం, అట్లాగే మా వైద్యులందరూ కూడా వాళ్ళకి సేవ చేయాలనే సంకల్పంతో ఏర్పరిచిన కార్యక్రమం ఇది. ఈ రోజు దాదాపు కొన్ని వందల వేల మొక్కలు మనం ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దాదాపు మూడు వందల మంది ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ విద్యలు నేర్చుకుని వెళ్ళి వాళ్ళు ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. సో సమాజంలో ఒక ముఖ్యమైన కార్యక్రమంగా టేకప్ చేస్తాం. ఇది మహర్షి గోశాల కేంద్రంగా జరుగుతున్న కార్యక్రమం. ఇది ఎస్ఆర్ఎం ఫౌండేషన్ సహకారంతో మహర్షి గోశాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం ఇది. దీన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, నా పేరు మొహమ్మద్ జమాల్ ఖాన్. మేము పరంపర వైద్య మహాసంఘం తరపు నుంచి పిలుపునిస్తూ వచ్చాము. అంతరించిపోయే వనమూలికల్ని, వనరులని రక్షించటానికి ఒక వేదిక ఏర్పాటు చేశారు. ఇవాళ మన ఇంటి చుట్టూ ఉన్న వనమూలికలతో ఆరోగ్యం ఎలాగ రక్షించుకుందాం, దీని మీద అవగాహన సదస్సు పెట్ట పెట్టడం జరిగింది. ఆయన చాలామంది వైద్యులు వచ్చారు. అందరూ వాళ్ళకి వాళ్ళు చేసే మొక్కలు, వాళ్ళకి గుర్తున్న మొక్కల గురించి చెప్పారు. అలాగే మేము కూడా వాళ్ళందరినీ తీసుకొని రాబోయే రోజులలో ప్రతి ఇంట్లో ఒక వైద్యుడు ఉండాలి, ప్రతి సమస్యని తరిమి కొట్టాలన్న ఒక కాన్సెప్ట్ మీద చేస్తున్నాం.